Thank you so much. ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you. Welcome to మరొకసారి welcome to Seva Dharmik Awards by Latha Raja Foundation. So Latha Raja Foundation was started in the memory of Srimati KSS Latha garu in the year 2017. గత 20 ఇయర్స్ నుంచి ఎంతో మందికి చాలా హెల్ప్ చేస్తూ 2017 నుంచి సేవా ధార్మిక్ అవార్డ్స్ని latharaja foundation నుంచి అందిస్తున్నారు. సోషల్ అవేర్నెస్ అండ్ సోషల్ కాన్షియస్నెస్ని మనలో కలిగించడానికి ఈ సేవా ధార్మిక్ అవార్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. Seva Dharmik Award Sridevi Charitable Trust, Visakhapatnam, Andhra Pradesh. ఈ రోజులో సోషల్ మీడియాని అందరం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం యూజ్ చేస్తుంటే ఈవిడ మాత్రం సోషల్ కాజ్ కోసం ఆ ప్లాట్ఫామ్ని యూజ్ చేస్తున్నారంట. సో ఒక్కసారి ఏవీలో చూసేద్దాం. ఏవీ ప్లీజ్.
గాయాన్ని కత్తులుగా మలుచుకుని సమాజాన్ని నరుక్కుంటూ పోతారు కొందరు. అదే గాయాలను మెట్లుగా మలుచుకుని సమాజానికి అండగా నిలబడతారు మరికొందరు. ఆ కొందరే సమాజానికి ఊపిరి. ఆ ఊపిరి పేరు శ్రీదేవి. డబ్బున్నవారిని పేరున్నవారిని వెతుక్కుంటూ వెళ్లడం మనిషి లక్షణం. కాని శ్రీదేవి అలా కాదు. కష్టాల్లో ఉన్నవారిని వెతుక్కుంటూ వెళుతుంది, ఎంత దూరమైనా సాయం చేయడానికి. ఆపదలో ఉన్నవారి దగ్గరికి పరుగులు పెడుతుంది, నేనున్నానని భరోసా ఇచ్చి ఆదుకోవడానికి. ఏ దిక్కూ లేని ముసలి అవ్వలను సొంత మనుమరాలై సాకుతుంది. అనాథలను అక్కున చేర్చుకుని తల్లి తండ్రి తానే అయి వారి జీవిత బాధ్యతను తీసుకుని ఆ బిడ్డలను చదివిస్తుంది. భర్త మరణించి చిన్న గూడు కూడా లేక పిల్లలతో దుర్భరమైన జీవితం గడుపుతున్న వితంతు మహిళలకు నూతన గృహాలు కట్టించి వారి పెదవులపై చిరునవ్వులు చిందించి వారి గుండెల్లో శాశ్వతంగా గూడు కట్టుకుంటుంది.
కుటుంబ సభ్యులే భారంగా భావించే దివ్యాంగులకు సైతం చేయూతై వారి కాళ్లమీద వాళ్లు నిలబడేందుకు ఆర్థిక సహాయం అందిస్తుంది శ్రీదేవి. వృద్ధులకు ప్రతి నెల 3000 పెన్షన్, మరెందరో పేదలకు ఉచితంగా ఆపరేషన్లు, ఇలా ఒక్కటి కాదు తాను చేస్తున్న సేవలు అనన్య సామాన్యం. తనకున్న వయసుకి పెళ్లి, పిల్లలు, జీవితం గురించి ఆలోచించాల్సిన సమయంలో సమాజ బాధ్యత గురించి ఆలోచిస్తున్న గొప్ప మానవతావాది, నిరంతర చైతన్యమూర్తి. ఇలా ఎందరికో సేవ చేస్తూ ఎవరూ లేని అనాథలకు దగ్గరుండి నేనున్నానంటూ తల్లి తండ్రి తానే అయి కన్యాదానం చేసే గొప్ప కార్యక్రమం కూడా చేపట్టారు శ్రీదేవి. శ్రీదేవి ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ. అలాగే ఎందరో స్త్రీమూర్తులకు ఘనంగా సీమంత వేడుకలు జరిపి అందరి కళ్లల్లో ఆనందజ్యోతులను వెలిగించి సుస్థిరంగా ఆ మాతృమూర్తుల గుండెల్లో నిలిచిపోయారు శ్రీదేవి. స్నేహితుల దగ్గర కూడా చేబదులు వెంటనే దొరకని ఈ కాలంలో శ్రీదేవి దగ్గరకు వెళ్లిన వారికి చేయూత వెంటనే దొరుకుతుంది. ఇన్ని కన్నీళ్లను ఒంటరిగా తుడుస్తున్న ఆ చేతులు ఎన్ని కన్నీళ్లను ఒంటరై తుడుచుకున్నాయో. ఆ చేతులకు నమస్కారం. మనుషులు వ్యక్తిత్వం వల్ల ఎదుగుతారు. చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడి ఈ స్థాయికి ఎదిగిన శ్రీదేవి ఎప్పుడూ నేలమీదే ఉంది. అంతేనా, తన పేరు శాశ్వతంగా నేలమీద ఉండిపోతుంది, ఉండిపోతుంది. చాలామంది ఆయుష్ కుటుంబం కోసం, శ్రీదేవి ఆయుష్ సమాజం కోసం. సమాజమే శ్రీదేవికి కుటుంబం. అందరికీ నమస్కారం.
Now I request Sridevi Garu to please come onto the dais to receive the award. To present the award, I request Rajesh Wankde Garu, President of Dr. Ambedkar Janmabhoomi Society, Mao, and Alage Indra Siri Garu, MD of Link to Services from New Zealand, to please come onto the dais to present the award to the awardee.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
శ్రీదేవి గారిని లాస్ట్ ఇయర్ ఫంక్షన్లోనే ఆనర్ చేయాల్సింది, కొంచెం డిలే అయింది.
Yes, sir, presenting check along with a cash. Now I request Sridevi Garu to speak few words.
Thank you so much. చాలామంది భార్యల్ని ప్రేమిస్తారు, బ్రతుకున్నంత వరకు వాళ్ళ కోసం ఏమైనా చేయాలనుకుంటారు. కానీ ఈ లోకంలో లేకపోయినా ఆమె గౌరవాలను, ఆమె ఆశయాలను ఇప్పటికీ ఆమె బ్రతుకున్నారేమో అన్న భ్రమలోనే ఉండేటట్టు చేసి ఆమెను ఇప్పటికీ కూడా ఆమె పేరు ముందు పెట్టుకొని ఆయన పేరు తర్వాత పెట్టుకొని ఈ సంస్థను ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నందుకు నిజంగా మీరు చాలామందికి inspiration సార్. ఎందుకంటే భార్య యొక్క ఆశయాలను ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తున్నారు. మదర్ లేరు అన్న ఫీలింగ్ ఆ పిల్లలకి లేకుండా చేశారు. ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ ఆమె నిత్యం బ్రతికుండేటట్టు చేసినందుకు మీరు చాలామందికి మీలాంటి భర్త కావాలి, మీలాంటి తండ్రి కావాలని చాలామంది కోరుకుంటారు. సో ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇక నా విషయానికి వస్తే ఇందాక ఏవీలో చూసినవన్నీ నా లైఫ్లో ఏవీ లేవు. ఈవెన్ నా చిన్నతనంలోనే తండ్రి గారు చనిపోయారు. నాన్న ఎలా ఉంటారో కూడా తెలియదు. కాబట్టేనేమో తండ్రి లేని పిల్లల్ని చాలామంది నేను హక్కును చేర్చుకొని ఈ రోజుకి నేను వాళ్ళని చూసుకుంటున్నాను. తండ్రి అవసరతలు ఏవైతే ఉంటాయో నాకు తెలుసు, ఎందుకంటే ఏవైతే మనకు లేవో వాటి విలువలు ఎక్కువగా తెలుస్తాయి కాబట్టి. సో అలాంటి కొంతమంది పిల్లల్ని నేను, ముఖ్యంగా ఆడపిల్లల్ని నేను హక్కును చేర్చుకున్నాను. అండ్ అలాగే నాకు అంత పెద్దగా <laughs> చదువు లేదు, education లేకపోవడం వల్ల దాని విలువ కూడా నాకు తెలుసు కాబట్టి 16 మంది ఆడపిల్లలు నేను చదివించగలుగుతున్నాను, వాళ్ళ టైంకి ఫీజులు కట్టగలుగుతున్నాను. అలాగే ఇప్పటికే నాకు సొంత ఇల్లు అంటే ఏమీ లేదండి. ఎప్పుడు మా ఇంటి ఓనర్ ఖాళీ చేసి పొమ్మంటే నేను బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోవాలి. అందుకని దేవుడు నాకు ముగ్గురు మహిళలకు, వితంతు మహిళలకు ఇల్లు కట్టి వాళ్ళకు గృహప్రవేశం చేసే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. అలాగే భర్త, పిల్లలు ఇవన్నీ సహజంగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా కావాలనుకుంటారు. అవి కూడా నా లైఫ్లో మేబీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చెప్పలేం, కానీ అమ్మాయికి కన్యాదానం చేశాను. మొన్ననే సీమంతం కార్యక్రమం కూడా చేసి ఒక నలుగురు ఐదుగురు ఆడపిల్లలు కన్నారు. 30 మందిలో ఒక 5 మెంబర్స్ ఆడపిల్లలు, 4 మెంబర్స్ మగపిల్లలు కూడా కన్నారు. అంటే నా లైఫ్లో ఇప్పటికి వరకు ఇవేవీ లేవు. బట్ నా దగ్గర లేవు కాబట్టే భగవంతుడు నా చేతుల ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నారేమో, చేస్తున్నానేమో. మేబీ ఇంకా చేయగలిగే అవకాశం ఇంకా చాలా ఉండాలని కోరుకుంటున్నాను. And thank you so much Raju గారు, మీరు సేవలు చేసే వాళ్ళని ఒక పక్కన ఏదో ఒక ఊర్లో ఒక మండలంలో కాకుండా స్టేట్ వైజ్లో the special సేవ చేసే వాళ్ళని ఎంపిక చేసి తీసుకురావడం అంటే అది చాలా గొప్ప విషయం. అసలు ఎవరు కూడా అరే వీళ్ళని ఎందుకు తీసుకొచ్చారు అలాంటి వాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సేవలో inspiration కలిగిన వాళ్ళనే గురు kk raja గారు ఎంపిక చేసి తీసుకురావడం అంటే అది నా చిన్న విషయం కాదు. అలాంటి వాళ్ళని ఎంపిక చేసి ఇంకా చాలామందికి మోటివేషన్ చేసేటట్టుగా అంత గొప్ప సేవకులను ఎంపిక చేసి తీసుకురావడం అంటే వాళ్ళని మళ్ళీ వేదిక పైన సంతోషపెట్టి పంపిస్తున్నారంటే నిజంగా మీరు మాకన్నా చాలా గొప్పవాళ్ళు. అఫ్కోర్స్ చాలా గొప్పవాళ్ళు కాబట్టి ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. ఇంకా ఎలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much. Now I request James Watt Kommu garu from USA to please come on to the dais to present the currency note to Sridevi garu. Thank you. Thank you so much.